పుష్పవల్లి ఎలాగైనా శ్రీకాంత్ను పెళ్లి చేసుకోవడం కోసం ఇంకా వాళ్ళ సూర్యప్రభతనైతే పెళ్లి ఆపకుండా చేయడానికి పిలిపించుకొని రెడీగా పెట్టుకుంటూ ఉంటుంది పుష్పవల్లి. ఇంకా మండపానికి రాగానే పుష్పవల్లిని శ్రీకాంత్ని ఒకరి చేతిలో చేయి ఒకరికి చేయి వేసి ఇంకా అక్కడ ఉన్న వాళ్ళ సూర్యప్రభత్ అయితే ఇంకా ఈల వేసి డ్యాన్స్ వేయడానికి సిద్ధంగా ఉంటుంది. బ్యాండు బాజాలు మోగగానే అందరూ కలిసి అలా డ్యాన్స్ వేస్తూ ఉంటారు. పక్కనే ఉన్న గంగకు మాత్రం మండిపోతూ ఉంటుంది. ఇంకా పుష్పవల్లి గంగ ఈ పెళ్లి ఆపడానికి ట్రై చేస్తుందన్న విషయం వాళ్ళ అత్తకైతే చెబుతూ ఉంటుంది. వాళ్ళ అత్త అయితే ఈ పెళ్లిలో ధూమ్ధామ్ చేస్తుంది, పెళ్ళి ఎవడు ఆపుతాడో చూస్తాను అన్నట్టుగా ఉంటుంది. ఇంకా వీళ్ళ హడావిడితో పాటు చెంగయ్య కూడా డ్యాన్స్ అయితే వేస్తూ ఉంటాడు. వీళ్ళందరూ ఇంకా డ్యాన్స్ వేస్తూ ఇంకా అలా లోపలికి మండపం లోపలికి అయితే వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న గంగ మాత్రం ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఎలాగైనా అక్కడ ఉన్న పరిమళకి శ్రీకాంత్కు ఇద్దరికి పెళ్లి చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఇక్కడ పెళ్లి కూతుర్ని ఏ విధంగా మాయం చేస్తారు గంగ ఇంకా తన తోడి కోడలు శ్రీలక్ష్మి ఇంకా వీళ్ళిద్దరూ కలిసి ఎలాగైనా పెళ్ళి ఆపేసి శ్రీకాంత్కు నచ్చిన అమ్మాయితో తన లవర్తో పెళ్లి చేయాలని చూస్తూ ఉంటారు. ఇంకా ఈ ఫ్యామిలీలో చెంగయ్య ఒక్కడు ఒకవైపు, మిగతా వాళ్ళందరూ ఒకవైపుగా ఉండి ఇంకా ఆ పెళ్ళి మరి శ్రీకాంత్కు జరిపిస్తారా లేదంటే పుష్పవల్లితో పెళ్ళినే అవుతుందా అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.